హాయ్, హలో, నమస్తే, welcome to Rudra T V. Tollywood ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న most awaited pan India project Coolie గురించి రోజుకో కొత్త అప్డేట్ హీట్ పెంచుతోంది. రజనీకాంత్ ప్రధాన పాత్రలో లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో వస్తున్న ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ కు సంబంధించిన ప్రతి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఈ సినిమా బజ్ లో ప్రత్యేకంగా మేజర్ హైలైట్ గా నిలుస్తున్న అంశం తెలుగు స్టార్ nagarjuna విలన్ పాత్రలో కనిపించబోతున్నారనే వార్త. తాజాగా nagarjuna ఈ విషయాన్ని స్వయంగా ధృవీకరించడంతో అభిమానుల్లో ఉత్సాహం రెట్టింపైంది. ఆగస్టు పద్నాలుగున గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతున్న coolie teaser విడుదలైనప్పటి నుంచే ఫ్యాన్స్ లో ఎక్స్పెక్టేషన్స్ లు ఆకాశాన్ని అంటుతున్నాయి.
அரங்கம் அதிரட்டுமே, விசிலு பறக்கட்டுமே.
ముఖ్యంగా టీజర్ లో nagarjuna వెనక నుంచి జుట్టు సర్దుకుంటూ కనిపించే షాట్ వైరల్ అవ్వడం, అది రజనీ లుక్స్ ను మించిపోయిందనే కామెంట్స్ రావడం, ఇవన్నీ సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. అయితే ఈ సినిమాలో nagarjuna పాత్ర పాజిటివ్ కాదా, నెగిటివ్ రోలా అనే సందేహం కొంతకాలంగా అభిమానుల్లో కొనసాగింది. ఇదే సందేహానికి ముగింపు పలుకుతూ నాగ్ తాజాగా ఓ ఇంగ్లీష్ ఇంటర్వ్యూలో స్పష్టత ఇచ్చారు. coolie సినిమాలో నేను ఫుల్ లెంగ్త్ విలన్ గా నటిస్తున్నాను అని nagarjuna ధృవీకరించారు. nagarjuna చెబుతున్నదేమిటంటే, దర్శకుడు లోకేష్ కనగరాజ్ తొలిసారి కలిసినప్పుడు మీరు విలన్ పాత్ర చేయగలరా, లేకపోతే కప్పు టీ తాగేసి సెలవు ఇద్దాం అన్నాడట. దానికి స్పందిస్తూ నాగ్, నాకు హద్దులేవీ లేవు, ముందు కథ వినాలి, నచ్చితే చేస్తాను అని చెప్పారట. తర్వాత మొదటి నేరేషన్లోనే కథ విపరీతంగా నచ్చటంతో ఐదారు చర్చల అనంతరం ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇదివరకు nagarjuna కిల్లర్, అంతం వంటి చిత్రాల్లో నెగటివ్ టచ్ ఉన్న పాత్రలు చేసినా వాటిలో హీరోయిజం గట్టిగా ఉండేది. కానీ కూలీలో మాత్రం ఖచ్చితంగా విలనిజం స్పష్టంగా ఉంటుందని సమాచారం. మెయిన్ హీరో రజనీకాంత్ పాత్ర ఎంత బలంగా ఉంటుందో దాన్ని బలంగా తట్టుకొని తన స్క్రీన్ ప్రెజెన్స్ తో nagarjuna నిలబడతారని అంచనాలు ఉన్నాయి. ఇన్సైడ్ ట్రాక్ ప్రకారం ఈ సినిమాలో నాగ్ రోల్ విక్రమ్ సినిమాలో సూర్య చేసిన రోలెక్స్ పాత్రను మించిపోతుందని, ఈ మాస్ కాంబో థియేటర్లలో విపరీతమైన ఊపు తీసుకురాబోతుందనేది అభిమానుల విశ్వాసం.
அரங்கம் அதிரட்டுமே, விசிலு பறக்கட்டுமே.
ఈ సినిమాలో విలన్ గా కనిపించబోతున్న nagarjuna ప్రస్తుతం జూన్ ఇరవైన విడుదలవుతున్న మరో చిత్రమైన kubera ప్రమోషన్స్ లలో బిజీగా ఉన్న coolie గురించి చెబుతున్న ప్రతి మాట అభిమానుల గుండెల్లో అంచనాలను రెట్టింపు చేస్తోంది. రజనీ, నాగ్, లోకేష్ కనగరాజ్ కాంబినేషన్ లో ఈ భారీ యాక్షన్ డ్రామా ఇండియన్ సినిమా చరిత్రలో మరో గుర్తుంచుకునే ప్రాజెక్టు అవుతుందా అన్నది ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకులు చూసి తేల్చాల్సిన విషయం. ఇది ఇవాల్టి అప్డేట్. ఇలాంటి సినీ అప్డేట్స్ కోసం రుద్ర ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.